హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేస్తే మా ఇంట్లో నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసేసుకున్నానో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో వరలక్ష్మి వ్రతం ముందు రోజు నేనైతే ఇంకా పూజ స్టోర్కి అయితే వచ్చేసానండి. పూజ సామాన్లు అండ్ బ్యాంగిల్స్ అయితే తీసుకుందాము అనేసి. ఇంకా ఇంటికి రాగానే అలంకరణ అయితే చేసేసుకోవాలి అమ్మవారిని. ముందు రోజు అలంకరణ చేసేసుకుంటే మనకి ఆ నెక్స్ట్ డే అంటే వ్రతం చేసుకునే రోజు వచ్చేసి పనులు అయితే చాలా తక్కువగా ఉంటాయి. సో ఇక్కడ వచ్చేస్తే నేను బనానా బ్యాక్ డ్రాప్ ఉంది కదా, సో బనానా లీఫ్ది బ్యాక్ డ్రాప్ ఒకటి మీషోలో బుక్ చేసేసుకున్నాను. అదైతే మీకు చూపిస్తున్నాను. అండ్ దాని క్వాలిటీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఇన్ కేస్ మీకు కావాలి అంటే నాకు కామెంట్ పెట్టండి, నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ చూసారు కదా, బ్యాక్ డ్రాప్ వచ్చేసి చాలా అంటే చాలా యూనిక్గా అండ్ కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. అండ్ మేమైతే ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. అండ్ మా చిన్ని కిట్టయ్య చూడండి ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాడో. అసలు నాకైతే ఇంత కూడా డిస్టర్బ్ చేయలేడు. అండ్ నాకు హెల్ప్ చేయడానికి అక్క వాళ్ళైతే వచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా అక్క వాళ్ళే నాకు హెల్ప్ చేశారు. అంటే అక్క హెల్ప్ చేసింది నాకు. ఈసారి కూడా అక్కనే శారీ ట్రేపింగ్ అయితే చేస్తుంది. సో ఈసారికి నేను అక్క చేస్తుంది కదా, నెక్స్ట్ టైం నేనైతే ట్రై చేయాలి. చాలా ఈజీ అండి. ఫస్ట్ అయితే మన కొంగు ఉంటుంది కదా, అదైతే మంచిగా పీనీస్లో ఆర్ క్లిప్స్ అయితే ఉండాలి. దాంతో నీట్గా ట్రేప్ చేసేసుకోవాలి. అండ్ శారీ చివర ఉంటుంది కదా, ఇలా పల్స్ లాగా తీసేసుకొని నీట్గా ఇలా ట్రేప్ చేసుకుంటూ క్లిప్స్ are pins అయితే పెట్టేయాలి. చాలా ఈజీ అండ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం శారీ కట్టాలా ఎలా అవుతుందో ఏమో అని అనుకుంటాం కదా, అలా ఏం కాదు, ఈజీగా శారీని అయితే ట్రేప్ చేయొచ్చు. అండ్ చూసారు కదా, మేమైతే బిందెలు అయితే పెట్టేసుకున్నాము. అంటే ఇత్తడి బిందెలు ఉంటాయి కదా, అదైతే పెట్టాను. ఫస్ట్ అయితే మంచిగా బేసన్లో బియ్యం పోసేసి ఒక పెద్ద బిందె ఫస్ట్ పెట్టేసుకున్నాను. అలా శారీని నీట్గా సెట్ చేశాక చిన్న ఇత్తడి బిందె ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా అంటే బ్లౌజ్ పీస్తో సెట్ చేసాము. అండ్ పైన ఇలా అయితే అమ్మవారి రూపు వచ్చేటట్టు అయితే ఇలా సెట్ చేసేసుకున్నాము. సో శారీ వచ్చేసి ముందు వీకే తీసుకున్నాను. అమ్మవారికి అంటే తాంబూలం ఇచ్చేటప్పుడు పెడతాం కదా, అలా పెడదామని తీసుకున్నాను. 2 శారీస్ తీసుకున్నాను. సో అందులో లాస్ట్ టైం ఏమో నేను బ్లౌజ్ పీస్తోనే అమ్మవారిని అలా అలంకరించాను. బట్ ఈసారి కొంచెం పెంచుదామనేసి శారీయే కట్టేస్తున్నాను. అండ్ ఎంత బాగా అనిపించిందో ఆ రోజు. అసలు నేను అనుకున్నాను చిన్న బాబు ఉన్నాడు కదా, ఇప్పుడే ఈ ఇయర్ ఏం చెయ్యొద్దు, నెక్స్ట్ ఇయర్ చేసేసుకుందాము అని. ఎంత మంచిగా అయిందో అసలు, నేను అనుకున్న దానికన్నా ఇంకా బాగా హైలైట్గా అయింది అమ్మవారి వ్రతం వచ్చేసి. అండ్ నేను ఇంకా అంతా అలంకరించేసుకున్న తర్వాత ఫ్రూట్స్ కోసం, ఫ్లవర్స్ కోసం అయితే ఇంకా మాకు దగ్గరలోనే మార్కెట్ ఉండే, అక్కడికి వెళ్ళేసి తీసుకొని వచ్చేసాను. అండ్ నైట్ పువ్వులని కుచ్చడము అండ్ కాసేపు పాటలు వినడము అలా అయితే జరిగింది. మార్నింగ్ లేవంగానే మా ఇంటి ముందు అలా సింపుల్గా ముగ్గు అయితే వేసేసుకున్నాను. అండ్ ఫస్ట్ నేను తులసమ్మ దగ్గర పూజ చేసేసుకున్నానండి మార్నింగే. అండ్ తర్వాత వచ్చేసి ఇంట్లో ఒకసారి అమ్మవారిని అలా చూస్తుంటే ఆ ఫీల్ అనేది ఎంత బాగా అనిపించిందో. ఇంట్లో అమ్మవారి పాటలు అయితే పెట్టాను. ఇంకా పాట పెట్టుకుంటా మంచిగా వినుకుంటా వినుకుంటా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయాక ఇంకా నైవేద్యం అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. రాత్రి శనగలు అయితే నానబెట్టానండి. సో మార్నింగ్ అందులో ఉన్న వాటర్ అంతా వంపేసుకున్నాను. ఒకసారి కడిగి అలా సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ప్రసాదానికి వచ్చేస్తే 3 రకాలు అయితే చేసేసుకుంటున్నాను. శనగలతో 4వ రకం అండ్ పెసరపప్పు బెల్లం అయితే పెడుతున్నాను. 5 రకాలు అయితే అయిపోతాయి. అండ్ పళ్ళు ఒక 5 రకాలు అని అనుకున్నాను. సో పులిహోర అయితే చేస్తున్నాను, చింతపండు పులిహోర. అండ్ చాలా వరకు ప్రసాదంలో మెయిన్ ప్రసాదం వచ్చేసి పులిహోరనే కదా, సో పులిహోర అయితే చేశాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మా బంజారా స్పెషల్ స్పెషల్ రెసిపీ అండి, భుంజుమా లాప్సీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. సో ఎలా చేసేసుకోవాలో నేను ఇప్పుడు మీకు షేర్ చేసుకుంటున్నాను. సో నైటే నేను బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. ఎన్ని గ్లాసులు అంటే ఒక 3.5 గ్లాస్ అయితే బియ్యం నానబెట్టేసుకున్నాను. బియ్యం ఎంత నానబెడితే అంత టేస్టీగా వస్తుంది. సో నానబెట్టుకొని ఆ వాటర్ అంతా వంపి సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఒక గిన్నెలో మంచిగా ఎక్కువ క్వాంటిటీ నెయ్యి తీసుకోవాలి. సో 1 గ్లాస్ అంటే ఒక చిన్న గ్లాస్ అంత నెయ్యిని తీసేసుకొని అందులో బెల్లాన్ని కరిగించేసుకున్నాను. ఇలా బెల్లం మంచి పొంగు పొంగులాగా వస్తుంది కదా, అప్పుడు బియ్యాన్ని యాడ్ చేసేసుకొని బాగా కలపాలి. బియ్యం అనేది కడక్ అవ్వాలి. సో అలా కలిపేసుకున్న తర్వాత పక్కనే హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఆ హాట్ వాటర్ వచ్చి అందులో యాడ్ చేసుకోవడమే. ఎంత బాగుంటుందో, చాలా టేస్టీ ఉంటుంది. అందులో ఇలాచీలను కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గారెలు అయితే చేస్తున్నాను. ఇంకా ఎవ్రీ పూజలో గారెలు అయితే పక్కా చేయాలి కాబట్టి నైవేద్యం అలా 3 రకాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ టైం వచ్చేసి 9 అలా అయిపోయింది. మా వారు కూడా డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మంచిగా ఇలా కలశం అయితే పెట్టేసుకున్నానండి. అండ్ చూసారు కదా, కలశానికి కావాల్సినట్టు ఇలా అలంకరణ అయితే చేసేసుకుంటున్నాను. పూజ వచ్చేసి చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అది కూడా అక్క చేతుల మీద అయితే జరిగింది. అమ్మ వాళ్ళు వచ్చారు అండ్ అక్క వచ్చింది అండ్ నాకు సపోర్ట్ చేసే మా కల్పనక్క అయితే వచ్చింది.
అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోజాతాయ నమః, నారసింహాయ నమః, అత్యుచాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, ఓం శ్రీ కృష్ణాయ నమః. ఇగో ప్రాణాయామం చేయాలి. అటు చేద్దాం అనుకుంటున్నారు, ఆమెను ఏం అడుగుదాం అనుకుంటున్నారు, మనసులో మంచిగా దండం పెట్టుకోండి. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణ ద్వితీయ పదార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే లక్ష్మణ్ నామధేయః ధర్మపత్ని కవిత నామధేయః పుత్రికా వ్రతం, శానికాన
వేదాంశ్.
వేదాంశ్ సహకుటుంబానాం సకలాభీష్ట సిద్ధ్యర్థం వరలక్ష్మీ దేవతార్చనం కరిష్యే. ఇప్పుడు అక్షింతలు ఇట్లా చేతిలో తీసుకొని కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృడా స్మృతా కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదతః యజుర్వేదః సామవేదః అంగైశ్చ సహ కలశాంబు సమాశ్రిత గంగే చ యమునే సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
సో కలశాన్ని అయితే పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి వినాయకుడిని అయితే చేసేసుకొని వినాయకుడు పూజ అయితే చేసేసుకోవాలి. పూజ ప్రారంభించేటప్పుడు ఇంకా వినాయకుడు పూజ అయితే చేయాలి కదా, అలా వినాయకుడి పూజను అయితే చేస్తున్నాను. వినాయకుడిని అయితే చేసేసుకుంటున్నాను. రెండు తమలపాకులను అయితే తీసుకున్నాను. ఆ తమలపాకులో కాస్త పసుపుని వేసేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసేసుకుంటూ పసుపు వినాయకుడిని అయితే చేసేసుకొని అక్కడైతే పెట్టేసుకున్నాను. అండ్ చూసారు కదా, వినాయకుడికి దీపం అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే దీపారాధన చేయాలి కాబట్టి ఫస్ట్ దీపారాధన అయితే చేస్తున్నాను. నేను మా వారు అక్కడ దీపం దగ్గర ఒక్కొక్క పువ్వు అండ్ కొన్ని అక్షంతలను అయితే వేసేసుకుంటున్నాము. అక్షంతలు అన్నీ వేసేసుకొని
అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. ఓం మంగళగౌరి దేవతాయ నమః. హస్తవో అర్ఘ్యం సమర్పయామి. సువాసిత జలం రమ్యం సర్వతీర్థ సముద్భాండులాం శుభాం హరిద్రా కుంకుమేతాం గృహాత్ ఆదిపుత్రికే. ఓం శ్రీ మంగళగౌరి దేవతాయ నమః. అక్షతాం సమర్పయామి. ఇప్పుడు విడి పువ్వులు పూజయామి. ఓం లలితాయ నమః. భుజద్వయం పూజయామి. ఓం శ్రీయై నమః. హస్తౌ పూజయామి. ఓం కంబుకంఠే నమః. కంఠం పూజయామి. ఓం సుముఖాయ
వినాయకుడి పూజ అయితే అయిపోయింది. మేమైతే కుంకుమ పూజ చేసేసుకుందాం అనేసి స్టార్ట్ అయితే చేస్తున్నాము. అండ్ కుంకుమ పూజ అందరం ఉన్నాం కదా, అందరం కలిసి చేసేసుకుందామని చేసేసుకున్నాము.
ఇక్కడ ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్షీరోదధి సంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఉద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం
సో కుంకుమ పూజ కూడా అయిపోయింది. అందరం కలిసినప్పుడే ఇలా కుంకుమ పూజ అయితే చేసేసుకుంటాము. ఏదైనా వెకేషన్ ఉన్నప్పుడు అయితే పక్కా కుంకుమ పూజ అయితే మేమందరం కలిసి అలా చేసేసుకుంటాము. ఇంకా అమ్మవారి ముందైతే నేను ఒక చిన్ని ముగ్గు అయితే వేసేసుకున్నాను. నైవేద్యం అయితే పెట్టి సమర్పించేసుకుంటున్నానండి అమ్మవారికి. నేనైతే 5 రకాల పళ్ళు, 5 రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేశాను.
వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాల హారం చూడండి, నాగభరణం చూడండి, దీపం కనరండి. మల్లేల మాలలతో జాజి విరజాజులతో, మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జయ జయలు పాడరే.
నాకు రాదు, వేరే వస్తాయి.
నాల వైభవ లక్ష్మికి కుంకుమలు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపుని అద్దరే, కళ్యాణి దేవికి మంగళం జగదాంబ మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణీ దేవి మంగళం, మంగళారూపిణీ దేవి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణీ దేవి మంగళం, ఓంకార స్వరూపిణీ దేవి మంగళం, శక్తి మంగళం శివశక్తి మంగళం, శక్తి మంగళం శివశక్తి మంగళం.
మంగళం జగదాంబ మంగళం. మా బిడ్డ కూడా పాడుతుంది, తల్లి పిల్ల పాడుతున్నారు ఇద్దరు.
అమ్మవారికి హారతి ఇచ్చేసాక అందరికీ హారతి అయితే ఇస్తున్నాను. నేను పాడిన హారతి సాంగ్ ఎలా ఉందో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. నేను ఫర్ the first time అలా నేర్చుకుని అమ్మవారి ముందు పాడాలి అని అనుకున్నాను. సో అలానే అమ్మవారి ముందు అయితే పాడాను. ఎలా ఉందో కూడా కామెంట్లో పిన్ చేయండి. ఇంకా అందరికీ హారతి అయితే ఇచ్చేసాక మేమైతే ఒక 5 రౌండ్లు అలా తిరుగుదాము అనేసి అమ్మవారికి ఏదైనా తప్పు ఉంటే క్షమించమ్మా అనేసి మొక్కేసుకున్నాను. అండ్ మా వారి దగ్గర ఆశీర్వాదాలు అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే నా బిడ్డకైతే తాంబూలం ఇస్తున్నానండి. ఇంట్లో లక్ష్మీదేవి కదా, అమ్మాయి ఉంటే అమ్మాయికే ఫస్ట్ ఇవ్వాలి అనేసి నా చిట్టి తల్లికి అయితే ఫస్ట్ తాంబూలం అయితే ఇచ్చాను. తను వచ్చేసి నాకేమని బ్లెస్ చేసిందంటే, మమ్మీ నువ్వు చల్లగా ఉండాలి అనేసి ఎంత ముద్దుగా బ్లెస్ చేసిందో. నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చింది ఆ బ్లెస్సింగ్స్. అండ్ తర్వాత నా కోడలికి ఇచ్చానండి తాంబూలము, తను కూడా అలాగే బ్లెస్ చేసింది. ఇంకా మమ్మీ ఉంది కదా ఫస్ట్, తర్వాత మమ్మీకి అయితే ఇచ్చాను. ఫస్ట్ ఆడబిడ్డ ఉంటే ఇంకా ఆడబిడ్డకు కూడా ఇవ్వాలి, అలానే మమ్మీ వాళ్ళు ఉంటే మమ్మీ వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా ఫస్ట్. అలా ఫస్ట్ నా బిడ్డకి ఇచ్చాను, తర్వాత నా కోడలికి, తర్వాత మా మమ్మీకి అయితే ఇచ్చాను. ఇంకా మా మమ్మీ కూడా మంచిగా ఉండాలి అని బ్లెస్ చేసింది. ఇంకా తర్వాత మా ఇంటికి మా ఆడబిడ్డ అయితే వచ్చింది. సో మా ఆడబిడ్డకి ఇచ్చేసాను తాంబూలము. ఇంకా తను కూడా మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చింది. ఇంకా మా అక్క వచ్చిందని చెప్పాను కదా, మార్నింగే మా అక్క అయితే వచ్చింది. ఇంకా ఎవ్రీ ఇయర్ నేను ఇలా పూజ చేసేసుకుంటే మా అక్క అయితే వస్తుంది నాకు హెల్ప్ చేయడానికి. ఎంత హెల్ప్ అంటే ఏదైనా వర్క్ ఉంటే వాళ్ళే చూసేసుకుంటారు, మమ్మీ ఇంకా అక్క వాళ్ళే చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు నాకు. అలా అక్కకి తాంబూలం ఇచ్చాక మా చిన్నత్తయ్య అయితే వచ్చింది. మా చిన్నత్తయ్యకి ఇచ్చాక మా పక్కింటి ఆంటీ వాళ్ళు వచ్చారు. ఇంకా మా కొలీగ్స్ అంటే మా ఇంకా నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చారు. ఇంకా వాళ్ళకు కూడా ఇచ్చాను. ఇంకా మీకు తెలిసిందే కదా సింతక్క, ఇంకా మేమంతా ఒక బ్యాచే. ఎంత క్లోజ్గా ఉంటామా అంటే ఏజ్ డిఫరెన్స్ అస్సలు ఉండదు, అంత క్లోజ్ మేము. అండ్ నాకు చాలా సపోర్ట్ చేస్తారు అక్క వాళ్ళు వచ్చేసి. ఇంకా కల్పనక్క, ఇంకా మీకు తెలిసిందే కదా కల్పనక్క, సునీతక్క, మీనక్క, నేను చాలా అంటే చాలా క్లోజ్గా ఉంటాము. అండ్ కల్పనక్క బ్లెస్సింగ్స్ వల్లనే నా చిట్టి బాబు అయితే పుట్టాడు. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అక్క నాకు బ్లెస్ చేసింది, నీకు అబ్బాయి పుడతాడు అనేసి. ఇంకా చూసారు కదా, ఈ ఇయర్ అబ్బాయి అయితే పుట్టాడు. వాడు వచ్చాక ఇది నాకు ఫస్ట్ వరలక్ష్మి వ్రతము. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే చిన్నత్తయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళకి కూడా తాంబూలం ఇచ్చేసాను. నేనైతే సింపుల్గా చేసేసుకుందాము అని అనుకున్నాను, బట్ చాలా అంటే చాలా బాగా అయింది పూజ వచ్చేసి. అమ్మవారి వెనుకుండి నడిపించింది అని అనుకున్నాను, అంత బాగా జరిగింది. అలాగే మా ఫ్రెండ్స్ అక్క వాళ్ళైతే చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు అండ్ చాలా హెల్ప్ చేశారు. వాళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ నేనైతే వాళ్ళని ఎప్పుడూ మిస్ అవుతూనే ఉంటాను. మేమైతే ఇక్కడ నుంచి షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి వాళ్ళని నేను చాలా మిస్ అవుతాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మవారికి నైవేద్యం అయితే పెరుగన్నం అయితే పెట్టేసుకున్నాను. అండ్ 3 సార్లు కలశాన్ని అయితే అలా కదిలించేసాను. అండ్ ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీకు కనుక నచ్చుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.